Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను బ్లౌజ్ యొక్క back part, front part stitching ఎలా చేయాలో చెప్తాను. ఎప్పుడు ఫ్రంట్ పార్టే కాదండి, బ్యాక్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా అయితే ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ని మొత్తం విధంగా జాయిన్ చేసిన తర్వాత మనం ఖర్చు ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకుంటామో అక్కడికి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు మీకు ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా డాట్ని కట్ చేసేయండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో డాట్ని వేసుకుంటాం కదా, దీనికోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఖర్చుని చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని, అలాగే ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ రెండు పీసులు కూడా ఇలా సమానం ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేయండి. ఒకటి ఎక్కువ తక్కువ ఉండేలాగా ఫోల్డ్ చేసి కుట్టారనుకోండి, మనకి కరువు అనేది బ్యాక్ పార్ట్లో ఎక్కువగా తిరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రెండు సమానం ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. డాట్ కుట్టేటప్పుడు హాఫ్ ఇంచు వరకు క్లాత్ని వదిలిపెట్టేసి డాట్ని స్టార్ట్ చేయాలి. డాట్ యొక్క లెంగ్త్ ఇక్కడ నేను 4.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. 4, 4.5, 3.5 అంటే నెక్ యొక్క డీప్ని బట్టి మనం డాట్ యొక్క లెంగ్త్ అనేది పెంచుకోవాలి. ఈ విధంగా డాట్ని స్టిచ్ చేసిన తర్వాత చివరికి వచ్చేసరికి ఇలా చిన్నగా రఫ్ చేసినట్లుగా అనుకుని థ్రెడ్ని కట్ చేయాలి. ముందుగా ఒక హాఫ్ ఇంచు పట్టి పైకి వచ్చే కొద్దీ సన్నదిగా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా క్లాత్ని ఇలా సమానం ఉండేలాగా వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా క్లాత్ని వదిలిపెట్టేసి ఇక్కడ కూడా 4.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ ఆది జాకెట్కి 4.5 ఇంచుల లెంగ్త్ ఉంది ఫ్రెండ్స్, అందుకనే నేను ఆది జాకెట్ని బట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇలా మీరు నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత దీనికి నడుం బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ని స్టిచ్ చేసుకోవడం కోసం మనం బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత పన్నా ఉంటుంది కదా, ఆ పన్నా ఉన్న పీస్ని తీసుకున్నాను. ఇది 1.5 ఇంచు విడ్త్ ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి. ఈ నడుం బెల్ట్ వేసే ముందు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ మనం డాట్ని స్టిచ్ చేసాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి వెళ్ళి సైడ్ ఖర్చు ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచుతో కొంచెం క్రాస్గా ఉండేలాగా తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి బ్యాక్ పార్ట్ అనేది స్ట్రైట్గా కనిపిస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనకి నీట్ ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది. ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఇట్లా క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల మనకు బోటిక్ లెవెల్లో ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా పోగులు వేస్తే వాటిని కట్ చేశాను. ఓన్లీ డాట్ దగ్గర నుంచి సైడ్ వరకు మాత్రమే ఇట్లా క్రాస్గా కట్ చేసుకుంటే ఈ విధంగా స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు డాట్ని స్టిచ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం ఈ పన్నా ఉన్న పీస్ని కట్ చేసాం కదా, దీన్ని రెండు పీసులు తీసుకున్నాను. ఈ రెండు పీసులని ఇలా ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి.
ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఇవి లేగకుండా ఉండడం కోసం దీని పైనుంచి కుట్టు పైనుంచి ఇంకొక వంచు కుట్టు వేయండి. ఇలా వేసిన తర్వాత ఇంకొక వైపు సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్కి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసి ఒకసారి స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనం బ్లౌజ్కి స్టిచ్ చేసినప్పుడు హెమ్మింగ్ చేస్తాం కదా, ఆ పట్టీగా ఉంటుందన్నమాట. ఇంకొక వైపు వచ్చేసి బ్లౌజ్కి అటాచ్ చేస్తూ స్టిచ్ వేస్తాము. ఈ విధంగా స్ట్రైట్ పీస్ని చివరి వరకు కూడా కుట్టుకోవాలి. ఈ పన్నా ఉన్న పీస్ అనేది మీరు ఈ నడుం బెల్ట్ అనేది మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత డాట్స్ వేసిన తర్వాత ఎంత విడత అయితే ఉందో ఆ విడతని బట్టి తీసుకోవాలి. దానికన్నా ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రాగానే తీసుకోవాలి. ఎందుకంటే మనం కొంతమంది డాట్స్ దగ్గర క్లాత్ని చిన్నగా ఫోల్డ్ చేసి కూడా కుడతారు. ఇప్పుడు ఈ పీస్ని బ్లౌజ్ మీద వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసి స్టిచ్ చేసేటప్పుడు మనం ఒకవైపు ఫోల్డ్ చేసాం కదా, ఆ ఖర్చు అనేది మనకు కనిపించేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే పాదం వరుసన చూసుకుంటూ స్టిచ్ వేయండి. అలా అయితేనే మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. వంకర వంకరగా స్టిచ్ చేసినట్లయితే మళ్ళీ క్లాత్ అనేది కింది వైపున బుగ్గలు బుగ్గలుగా లెగుస్తుంది. కాబట్టి ముందుగానే చూసుకుంటూ పాదం వరుసన చూసుకుంటూ నీట్గా స్టిచ్ వచ్చేలాగా వేసుకోండి. అలాగే డాట్స్ దగ్గరికి వచ్చేసరికి చిన్నగా క్లాత్ కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయండి. ఇలా వేస్తే ఏమవుతుందంటే మనం బ్లౌజ్ అనేది ఒకవేళ మనకి క్లాత్ మొత్తం అయిపోయినాక కూడా టైట్గా అనిపిస్తే మళ్ళీ ఈ డాట్ని ఈ క్లాత్ని విప్పుకుంటూ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే స్టిచ్ చేసేటప్పుడు కొంతమందికి క్లాత్ అక్కడ అడ్జస్ట్ అవ్వదు, అలా కూడా యూజ్ అవుతుంది రివర్స్ తిప్పి స్టిచ్ చేసేటప్పుడు. ఈ విధంగా మొత్తం ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు నడుం బెల్ట్ యొక్క పీస్ని ఇలా కింది వైపుకి అనుకుని ఒకసారి నేలతో ఇలా రఫ్ చేసినట్లుగా అనుకుని దీని పైనుంచి వెళ్ళి క్లాత్ అనేది లేకుండా ఉండేలాగా ఒక వంచు కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా ఒకసారి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ పన్నా పీస్ ఉంది కదా, ఈ నడుం బెల్ట్ యొక్క పీస్ని బ్లౌజ్ వైపుకి అణిగి ఉండేలాగా దీనిపైన నుంచి ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వేసేటప్పుడు మీరు దూరపు కుట్టునే వేసుకోండి. ఎందుకంటే హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ హెమ్మింగ్ కుట్టు అనేది విప్పేస్తాము. అంటే హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ దూరపు కుట్టు అనేది విప్పేస్తాము. కాబట్టి ముందుగానే ఇది దూరపు కుట్టు వేసుకోవాలి. ఇది వేసేటప్పుడు కూడా మీరు మరీ హెడ్జ్కి వేయకండి. అంటే పన్నా ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డ్ చేసిన దానికి దగ్గరగా కాకుండా కొంచెం కిందికే వేసుకోండి. ఎందుకంటే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈ కుట్టు కూడా అందులోకి వెళ్ళిపోయి మళ్ళీ మనం విప్పుతాం కదా, అప్పుడు ఆ క్లాత్స్ ఆ స్టిచ్చింగ్స్ ఈ స్టిచ్చింగ్స్ కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే ఒక హాఫ్ ఇంచ్ మందం క్లాత్ను వదిలిపెట్టేసి ఇట్లా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా ఒకసారి స్టిచ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మనకి బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవడం కోసం కూడా నేను ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను. దీనికి కూడా లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ మొత్తాన్ని కూడా అటాచ్ చేశాను.
వీటికి డాట్స్ మార్కింగ్ వచ్చేసరికి నేను కటింగ్ చేసేటప్పుడే వివరించాను ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. ఇది 35 సైజు బ్లౌజ్ కటింగ్ కాబట్టి ఇక్కడ హుక్స్ పట్టి గాజా పట్టి నుంచి 35ని బై 10తో డివైడ్ చేస్తే 3.5 వస్తుంది కదా. 3.5 ఉండేలాగా మార్క్ చేసుకోండి. 3.5కి -1 చేస్తే 2.5 వస్తుంది కదా. ఈ 2.5ని ఈ రెండు వైపులా 3.5కి రెండు వైపులా ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి, ఇలా కుట్టేటప్పుడు కూడా మీకు షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోయి ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకోవడం కోసం మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్స్ని బట్టి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి వైపున్న డాట్ని స్టిచ్ వేసుకోవాలి. హుక్స్ పట్టి వైపు ఉండే డాట్ని స్టిచ్ వేసుకోవడం కోసం నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి స్టిచ్ వేసుకోండి. ఇది మెయిన్ డాట్ మరియు హుక్స్ పట్టి కాజు వైపు ఉండే డాట్ని స్టిచ్ వేసేటప్పుడు 2.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. అలాగే ఆర్మ్ రౌండ్ వైపుగా స్టిచ్ వేసేటప్పుడు కూడా ఇక్కడ మీరు మధ్యలోకి ఫోల్డింగ్ చేసినప్పుడు క్లాత్స్ అన్నీ కూడా ఇలా మధ్యలో కలిసేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు క్లాత్ని వదిలిపెట్టేటి సన్నంగా 4 లేదా 3.5 ఇంచుల వరకు స్టిచ్ వేసుకోవచ్చు. అంటే మన బాడీ సైజుని బట్టి ఈ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మెయిన్ డాట్స్ మార్క్స్ చేసుకున్నాం కదా, ఆ మార్క్స్ చేసుకున్న విధంగా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇది కూడా 2.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో కూడా మరింతమందికి షేర్ అవుతుంది. ఇలా ఒకవైపు స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక వైపు హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటాయి కదా, అటువైపు స్టిచ్ వేసుకోవాలి. దీన్ని నెక్ రౌండ్ కంటే ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి మధ్యలోకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఒకే విధంగా స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఒక 2 ఇంచుల క్లాత్ని వదిలిపెట్టేసి ఆ 2 ఇంచులకు మార్క్ చేసుకున్న దగ్గరికి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఆర్మ్ రౌండ్ని ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి వెళ్ళి మెయిన్ డాట్కి క్రాస్ కలిసేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత వీటికి రెండు వైపులా కూడా షేప్ బెల్ట్ని కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ అయితే నేను ఇక్కడ రెడీ చేశాను ఫ్రెండ్స్. ఆల్రెడీ రెడీ చేసిన వాటిని నెక్స్ట్ స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మీరు రెడీ చేసినాక కూడా ఇలా ఎదురెదురు ఉండేలాగా చూసుకుంటూ రెడీ చేసుకోండి.
షేప్ బెల్ట్ని కుట్టేటప్పుడు హుక్స్ పట్టి దగ్గర ఇలా ఒక పావు ఇంచు మనకు కనిపించేలాగా ఉండాలి. షేప్ బెల్ట్ కార్నర్ అనేది మనకు కనిపించేలాగా చూసుకుంటూ దీనిపైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి స్టిచ్ వేసుకోవాలి. అలా వేసుకుని స్టిచ్ వేసినట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ రెండు కూడా సమానంగా నీట్గా కనిపిస్తాయి. అలాగే ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ని ఇలా మధ్యలోకి చిన్నగా ఫోల్డ్ చేయండి. మెయిన్ డాట్ని షేప్ బెల్ట్తో కలిపి స్టిచ్ చేశారనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర కొంచెం టైట్గా పట్టేసినట్లుగా ఉంటుంది. కాబట్టి ముందుగానే ఈ మెయిన్ డాట్ని చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేస్తే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ విధంగా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత దీనికి డబల్ స్టిచెస్ వచ్చేలాగా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒకవైపు షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకొక వైపు షేప్ బెల్ట్ని కూడా తీసుకొని ఈ షేప్ బెల్ట్ వచ్చేసరికి బ్లౌజ్ మీదకి షేప్ బెల్ట్ ఎక్కుతుందండి. ఇది కుట్టేటప్పుడు కూడా ఒక పావు ఇంచు మనకి కార్నర్ అనేది కనిపించేలాగా చూసుకోవాలి, స్టిచ్ వేయాలి. అలాగే మెయిన్ డాట్ కూడా ఇక్కడ కూడా చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత దీనికి డబుల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇక్కడ మీరు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా లాగకండి ఫ్రెండ్స్, డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగానే స్టిచ్ వేయండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత వీటికి హుక్స్ పట్టి కాజాపట్టిని స్టిచ్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజాపట్టి స్టిచ్ చేసుకోవడం కోసం నేను బ్యాక్ పార్ట్లో నెక్ రౌండ్ని కట్ చేస్తాం కదా, ఆ పీస్ తీసుకున్నాను. ఇందులో దీని మధ్యలోకి కట్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసి హుక్స్ పట్టికి వేస్తున్నాను, డిజైనర్ వచ్చేసి కాజాపట్టికి వేస్తున్నాను. హుక్స్ పట్టి వేసడానికి ఈ విధంగా క్లాత్ని షేప్ బెల్ట్ దగ్గర చిన్నగా ఫోల్డ్ చేసుకొని షేప్ బెల్ట్ హుక్స్ పట్టి పీస్ పైన ఫ్రంట్ పార్ట్ వచ్చేలాగా ఇలా రివర్స్లోకి వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు వీడియోని క్లియర్గా చూడండి. వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి పీస్ని ఇలా బయట వైపుకి అనుకొని దీనిపైనుంచి ఒకసారి వంచుకుట్టు అనేది వేసుకోవాలి. అక్కడ ఆ క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా వేసిన తర్వాత దీనిలో మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ వేసుకొని బ్లౌజ్కి అణిగి ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి హుక్స్ పట్టి అనేది రెడీ అవుతుంది. మీకు పైన నెక్ రౌండ్ దగ్గర ఏమైనా క్లాత్ అనేది ఎక్స్ట్రాగా మిగిలినట్లయితే దానికి రౌండ్ షేప్కి కరెక్ట్ సమానం ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇంకొక వైపు దానికి కాజాపట్టిని స్టిచ్ చేసుకోవాలి. కాజాపట్టి స్టిచ్ చేసుకోవడం కోసం నేను డిజైనర్ క్లాత్ని మరియు కట్ చేసిన లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను స్టిఫ్గా ఉండడం కోసం. దీన్ని కూడా బ్లౌజ్కి షేప్ బెల్ట్ దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని దీని మీదకి బ్లౌజ్ వచ్చేలాగా చూసుకుంటూ ఒకసారి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మీరు కాజాపట్టి పీసులు, ఫ్రంట్ బెల్ట్ పీసులు రెండు కూడా సమానం ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయండి. క్లాత్స్ రెండు కూడా సమానం ఉండాలి. అలాగే పాదం వలసిన క్లాత్ని వదిలిపెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత దీన్ని బయట వైపుకి అనుకొని మనం ఎక్కడైతే ఒకసారి కుట్టు వేసామో ఆ కుట్టు మీదకి ఈ ఫోల్డింగ్ వచ్చేలాగా చూసుకుంటూ ఇంకొకసారి వంచు కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా వంచుకుట్టు ఒకసారి వేసిన తర్వాత మనం కాజా పట్టి కాజా కుట్టుకుంటాం కదా, దానికోసం ఇంకొక హాఫ్ ఇంచ్ మందం క్లాత్ని వదిలిపెట్టేసి ఇంకొక స్టిచ్ అనేది వచ్చేలాగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి మళ్ళీ పైన ఎక్స్ట్రాగా కనిపిస్తుంది కదా, ఎక్స్ట్రాగా కనిపించిన దాన్ని మళ్ళీ నెక్ రౌండ్కి రౌండ్ షేప్ వచ్చేలాగా చూసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని రెండు ఫ్రంట్ పార్ట్స్ కూడా హుక్స్ పట్టి కాజా పట్టి ఇలా సమానం వచ్చాయా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఇది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా ఏమన్నా మీకు ఎక్కువ అనిపించినట్లయితే మళ్ళీ రౌండ్ అనేది తిరిగేలాగా చూసుకుంటూ ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది కదా, ఈ పావు ఇంచ్ని ఈ రౌండ్ షేప్లో కలిసేలాగా ఇలా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది.